గౌరవ డీజీపీ గారికి మరియు హోమ్ మినిస్టర్ గారికి, చీఫ్ సెక్రటరీ గారికి తెలంగాణ ఫ్రీడమ్ ఫైటర్గా, ఉస్మానియా యూనివర్సిటీ పిహెచ్డి బిడ్డగా ఒక విన్నపం. అయ్యా పెద్దలారా, తెలంగాణ పోలీసు సోదరులు, ఆఫీసర్లు నన్ను ఈరోజు అక్రమంగా అరెస్టు చేశారు. ఇప్పటికి రెండు పోలీస్ స్టేషన్ల పరిధిని నన్ను దాటిస్తున్నారు. ఎక్కడికి తీసుకుపోతున్నారో క్లారిటీగా చెప్పట్లేదు. నాకు ఎలాంటి ముందస్తు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. నా మీద ఉన్న ఫిర్యాదు ఏంటో కూడా నాకు తెలుపలేదు. నేను ఈరోజు గద్వాల జిల్లాలో ఒక క్రైస్తవ పెళ్ళికి మా సోదరుడు బ్యాంక్ ఆఫీసర్ రమేష్ గారి ఆహ్వానం మేరకు నేను వస్తే, నేను ముందు రోజు రాత్రే వచ్చి నాకు తెలిసిన ఒక టీచర్ ఇంట్లో ఉండి ఒకరిద్దరు టీచర్ ఫ్యామిలీలకు సైకాలజీ డిస్కషన్ చేసుకున్నాను. నన్ను ఈరోజు కలవడానికి ఐదారుగురు వస్తున్నారని చెప్పి నేను చెప్పాను. కానీ రాత్రి పొద్దున్నే నన్ను ఆరు గంటలకే నిద్రలో లేపి పోలీసు వారు అక్రమంగా పోలీసు వాహనంలో నన్ను బంధించి తీసుకువెళ్తున్నారు. ఎక్కడ తీసుకెళ్తున్నారు అంటే నాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం లేదు. పైనుంచి థ్రెట్ అని చెప్తున్నారు. నాకు ఏ థ్రెట్ ఉందో అర్థం అవ్వట్లేదు. నేను విరివిగా పోలీసు వాళ్ళు ఉన్నారనే నమ్మకం, ధైర్యంతో విరివిగా అనేక ప్రదేశాలకు వెళ్తున్నాను. ఆల్రెడీ గన్ లైసెన్స్ కూడా దరఖాస్తు చేస్తే నీకు ఏ థ్రెట్ లేదని చెప్పారు. లైసెన్స్ ఇవ్వడానికి రలే రకరకాల కారణాలు చెప్పారు. మరి ఈరోజు నాకు థ్రెట్ ఉందని చెప్పి స్వయంగా పోలీసులే అంటున్నారు. మరి నాకు ఇది రాతపూర్వకంగా ఇవ్వమంటే ఇవ్వట్లేరు. దయచేసి ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ను కాపాడాల్సిందిగా హోమ్ మినిస్టర్ని, హోమ్ అఫైర్ని, అలాగే చీఫ్ సెక్రటరీని, గౌరవ డీజీపీ గారిని కోరుతా ఉన్నాను. గద్వాల అనేది మూఢనమ్మకాలతో అట్టుడికిపోయే ప్రాంతము. తరచూ అనేక సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో నాలాంటి ఒక సామాజిక చైతన్యపరిచే వ్యక్తి ఇక్కడికి రావడం అవసరము. మరి నేనైతే అయ్యప్ప స్వాములకు సంబంధించి ఏ రోజు ఏ బూత్ మాట మాట్లాడలేదు. గతంలో బీజేపీ కుట్రదారులు దాన్ని తప్పుగా ఎడిట్ చేశారు. దానికి అనేక సార్లు క్షమాపణలు చెప్పాను. గతంలో కూడా ఇక్కడికి నేను అనేక సార్లు గద్వాల కూడా రావడం జరిగింది. మరి ఇలా నన్ను నా సోదరుడి పెళ్లికి వెళ్లకుండా నా హక్కులను కాలరాసినందుకు గాను గౌరవ గద్ గద్వాల ఎస్పీ గారు, ఖచ్చితంగా డీజీపీ గారిని మీరు వివరణ అడగాల్సిందిగా కోరుతున్నాను. నేను పోలీసులు స్ట్రాంగ్గా ఉన్నారు అనుకొని నేను చాలా స్వేచ్ఛగా ప్రయాణిస్తున్నాను. కానీ మేము కాపాడలేము, దయచేసి మీరు ఇక్కడ నుంచి వెళ్ళండి అని అనేటువంటి దీనస్థితి ఇది సరైన వాతావరణం అయితే కాదు. దీన్ని ఒక సామాజిక ఉద్యమకారుడిగా, హక్కుల కార్యకర్తగా, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం నాయకుడిగా కోరుతున్నాను. దయచేసి సోషల్ మీడియా ద్వారా మిత్రులారా, నన్ను ఎక్కడ అరెస్ట్ చూపిస్తున్నారు లేదా బైండ్ ఓవర్ చేస్తున్నారా, నన్ను ఏడికి తీసుకెళ్తున్నారో మీరే అందరూ అడగాలని, నా ప్రాణాలకు ముప్పు ఉంది కాబట్టి మీరు కాపాడాలని ఈ సందర్భంగా కోరుతూ అందరికీ సామాజిక ఉద్యమ వందనాలు. దయచేసి దీన్ని షేర్ చేయండి, గద్వాల పోలీస్ అందరినీ ట్యాగ్ చేయండి. ఇట్లు మీ సోదరుడు డాక్టర్ Bairi Naresh.